అత్తారింటికి దారేది ఫ్రేమ్ ప్రణీత సుభాష్ నితిన్ రాజు దంపతులకు మగబిడ్డకు జన్మనిచ్చారు. ప్రణీత నితిన్ 2021లో కోవిడ్-19 మహమ్మారి సమయంలో వివాహం చేసుకున్నారు. 2022లో వారి మొదటి బిడ్డ కుమార్తె ఆర్నాకు తల్లిదండ్రులయ్యారు. ఈ సంవత్సరం జూలైలో ప్రణీత తన రెండవ గర్భధారణను ప్రకటించింది. ఇప్పుడు బిడ్డకు జన్మనిచ్చింది. ప్రణీత కొత్త శిశువు జననం గురించి మాట్లాడుతూ ఓవర్ the moon అని ఆనందం వ్యక్తం చేసింది. తన రెండవ గర్భాన్ని ప్రకటించిన ప్రణీత తన ఇన్స్టాలో తన ఫోటోలు, వీడియోలు షేర్ చేసింది. తన బిడ్డ పుట్టడానికి ముందు ఆగస్టు 23న బెంగళూరులో cream and lavender theme baby షవర్తో వార్తల్లో నిలిచింది. గుర్తుంచుకోవడానికి ఒక బేబీ షవర్ వేడుక అని తెలిపింది. తన భర్త, కుమార్తె, స్నేహితులు ఫోటోలను ప్రణీత షేర్ చేసింది. ఈ జంట కూడా బిడ్డ పుట్టక ముందే బేబీ మూన్కి వెళ్లి కలిసి విలువైన సమయాన్ని గడిపారు. తమ బేబీ మూన్ నుండి ఒక మధురమైన వీడియోని కూడా షేర్ చేశారు. ప్రణీత వివాహం తర్వాత నటవృత్తి నుండి విరామం తీసుకుంది. ఈ సంవత్సరం తిరిగి కెరియర్ జర్నీని ప్రారంభించింది. మలయాళ చిత్రం తంకమణి, కన్నడ చిత్రం రమణ అవతారంలో నటించింది. 2021లో చివరిగా హిందీ చిత్రం భుజ్ the pride of ఇండియాలో కనిపించింది. తెలుగు బావ చిత్రంలో ప్రణీత కథానాయికగా అడుగుపెట్టింది. ఆ తర్వాత అత్తారింటికి దారేది లాంటి బ్లాక్ బాస్టర్ నటించింది. ఎన్టీఆర్ బయోపిక్ కథానాయకుడులోనూ ప్రణీత నటించింది.